హలో అండి, welcome to our channel. ఈరోజు మనము ఒక ఆలయం గురించి మాట్లాడుకుందాం. ఈ ఆలయం శివాలయం చరిత్రలోని పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరం నాటిది. ఆ సమయంలో అరవై ఐదు అడుగులు ఎత్తైన శివుని నిర్మాణం ప్రారంభమైంది. ఈ ఆలయాన్ని శృంగేరి శ్రీ శంకరాచార్యులు ఫిబ్రవరి ఇరవై ఏడు పంతొమ్మిది వందల తొంభై ఐదున కర్ణాటకలోని బెంగుళూరులో పవిత్రమైన మహాశివరాత్రి రోజున ప్రారంభించారు. ఇది సాధారణమైన ఆలయం కాదండి. ఒకరోజు ఉదయము రావిలోని అయ్యారాత్మకు ఒక ఆలయాన్ని నిర్మించాలని దర్శనం కలిగింది. అక్కడ శివుని భారీ విగ్రహం నిలబడి రాబోయే తరాలకు విశ్వాసం, ఆశ మరియు విశ్వాసాన్ని నిర్మిస్తుంది. ఈ ప్రేరణ అతనికి తాకినప్పుడు అతని వద్ద డబ్బు కానీ, భూమి కానీ మరియు ప్రణాళిక లేనందున అతను ఆశ్చర్యపోయాడు. అతని వద్దనున్నదంతా మాత్రం ఈ దర్శనం ఒకటే. కానీ రావిలోని అయ్యారాత్మ మరియు అతని తండ్రి వాషిజే మెల్వాని ఆ దర్శనం నిజానికి దేవుని నుంచి వచ్చిన సందేశం అని పూర్తిగా నమ్మారు. వారు ఆ దర్శనాన్ని నిజం చేయడానికి ప్రయత్నించారు కూడా. మాయాజాలంలాగా దేవుని దయతో వారికి ఒక భూమి లభించింది. నిధుల కోసం కూడా ఏర్పాట్లు చేయబడ్డాయి మరియు ఆలయం త్వరలోనే వాస్తవమైంది. విశ్వాసంతో అన్నీ సాధ్యమైనాయి. ఇక ఆలయ ప్రత్యేక ఆకర్షణ గురించి చెప్పాలంటే అరవై ఐదు అడుగుల ఎత్తైన శివ విగ్రహం ఉంటుంది. ఇది బెంగుళూరు నడిబొడ్డున ఉన్న శివోహం శివాలయంలో అరవై ఐదు అడుగుల ఎత్తైన శివుని విగ్రహం ఉంటుంది. యోగ భంగిమలో కూర్చున్న ఈ దేవత విశ్వాసానికి అత్యున్నత చిహ్నము. ఇక ముప్పై రెండు అడుగుల ఎత్తైన గణేష విగ్రహం కూడా ఉంటుంది. ప్రారంభాలకు ప్రభు అని కూడా పిలువబడే గణేశుణ్ణి సాంప్రదాయకంగా మనము కొత్త ప్రయత్నాలు కానీ, ఆచారాలు, పండుగలు, పెళ్ళిళ్ళు, వేడుకలు ప్రారంభించే ముందు తప్పనిసరిగా మనము గణేశుని పూజిస్తాము. అలాగే ఇరవై ఐదు అడుగుల పొడవైన శివలింగం కూడా ఉంది. శివోహం శివాలయ ప్రవేశ ద్వారం వద్ద శివుని పవిత్ర రూపాన్ని సూచించే ఇరవై ఐదు అడుగుల భారీ శివలింగ ద్వారం ఉంది. భక్తులకు అది తెరిచి ఉంచబడుతూ ఉంటుంది. ఇక నవగ్రహ ఆలయం కూడా ఉంది. నవగ్రహ అనే పదము గ్రహాలు మరియు విశ్వాసానికి సంబంధించినవి. గ్రహాలు విశ్వాస విశ్వంలో ఉంచబడ్డాయి మరియు వాటిలో ప్రతి ఒక్కటి దాని సొంత మార్గంలో కదులుతూ ఉంటుంది. ఇక ప్రత్యక్ష లింగం ఒకటి కూడా ఉంటుంది.
శివోహం శివాలయంలోని మానస సరోవర సరస్సు పవిత్ర జలాల కింద ప్రత్యక్ష లింగం దాగి ఉంది. ఈ లింగం అయితే నీటిలో మునిగి ఉంటుంది. పహాడీ శివధామ యాత్ర రెండు వేల పదిలో మహాశివరాత్రి పవిత్ర రోజున శివోహం శివాలయంలో ప్రా ప్రారంభించబడినది. ఈ ఆ యాత్ర వెనుక ఉన్న ఆలోచన ఏమిటంటే, భక్తులకు శివుని మహిమ మరియు శక్తిని వ్యాప్తి చేయడానికి శివోహం శివాలయం పన్నెండు యానిమేట్రానిక్స్తో కూడిన ఒక విన్యాసాన్ని నిర్వహించింది. ఈ సెటప్ భక్తులకు ఒక ప్రత్యేకమైన అవకాశాన్ని అందిస్తుంది. ఇక ఈ శివాలయ లక్ష్యం ఏమిటంటే, ఈ శివోహం శివాలయం ప్రజలను జీవితపు నిజమైన లక్ష్యం వైపుకు నడిపించడానికి కట్టుబడి ఉంటుంది. స్వీయ సాక్షాత్కారం, దైవ సాక్షాత్కారం, మోక్షం, విముక్తి మరియు జ్ఞానోదయం. ఈ ప్రపంచంలో చాలా తక్కువ మంది మాత్రమే సత్యం కోసం అన్వేషణకి వెళతారు. చాలామంది దేవుడిని నమ్ముతారు, కానీ వారు దేవుడు, జీవితము మరియు ఉనికి వెనుక సత్యాన్ని తెలుసుకోవడానికి మాత్రం ప్రయత్నించరు. అటువంటి అన్వేషకులు లేదా జిజ్ఞాసులు విముక్తి మార్గంలో ముందుకు సాగ సాగడానికి ఈ ఆలయం అయితే ఎంతో సహాయపడుతుంది. ప్రజలకు అర్థం కాని పూజలు చేయడానికి బదులుగా ఆలయ పూజారులు పూజల యొక్క నిజమైన అర్థాన్ని సాధకులతో, ప్రజలతో పంచుకుంటూ ఉంటారు. ఇది వారి విముక్తి మరియు మోక్ష మార్గములో ముందుకు సాగడానికి సహాయపడుతుంది. వారు మోక్షము, జీవన్ముక్త లేదా సచ్చిదానంద కోసం పూజని ఎంచుకోవచ్చు, లేదా వారు వివేకం, వైరాగ్యం లేదా ముముక్షుత్వం కోసం పూజని ఎంచుకోవచ్చు. ఈ పూజలో ప్రతి ఒక్కటి విముక్తి వైపు పురోగతికి చాలా ముఖ్యమైనది. అందువలన ప్రజలు తమ విముక్తి మార్గంలో ముందుకు సాగటానికి సరైన అంశాలపై దృష్టి పెట్టడానికి ఈ ఆలయం అయితే సహాయపడుతుంది. ఆలయ పూజారులు భక్తులకు ఆలయంలో పూజలు నిర్వహించడానికి మార్గనిర్దేశం చేయడమే కాకుండా వారు దానిని ఇంటికి తిరిగి తీసుకు వెళ్ళేలా వారికి పూజను ఇస్తారు. భక్తులకు మంత్రాల అర్థాన్ని వివరించడం జరుగుతుంది. తద్వారా వారు ఈ పూజలు మరియు మంత్రాలను ఇంట్లోనే పునరావృతం చేసుకుని సాక్షాత్కారం మరియు విముక్తిని సాధించడానికి వారి ప్రయత్నాలను కొనసాగవచ్చు. ఈ పూజా కార్డులు కన్నడంలోను, హిందీ మరియు ఆంగ్లంలో కూడా అందుబాటులో ఉన్నాయి. ఇదండి ఈ శివోహం శివాలయం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.